Hi friends, welcome to my YouTube channel. నేను మీ గాయత్రిని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇంట్లోనే ఈజీగా చికెన్ పకోడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, రండి చూసేసేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా ట్రై చేయండి. ఒక బౌల్లో చికెన్ తీసుకొని అందులో అల్లం పేస్ట్, తగినంత కారం, దానికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం చిటికెడు పసుపు, గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఈవెంట్గా కలుపుకున్న తర్వాత అందులో ఒక లెమన్ పిండుకోవాలి. పిండుకొని మళ్ళీ కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఒక ఎగ్ కొట్టుకోవాలి ఫ్రెండ్స్. కొట్టుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత 2, 3, 4 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేను చూపించే విధంగా ఈవెంట్గా కలుపుకొని ఒక 20 లేదా 20 మినిట్స్ మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. నేను చూపించే విధంగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తర్వాత తీసి చాలా మంచిగా స్ప్రెడ్ అయ్యి మంచిగా వస్తాయి ఫ్రెండ్స్. అలాగే స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చిన్న చిన్న పీసెస్ ఉన్నాయి కదా, ఒక్కొక్కటి వేసుకోవాలన్నమాట. చికెన్ పీసెస్ ఈవెంట్గా స్ప్రెడ్ చేసుకుంటూ కొద్దిసేపు సిమ్లో, తర్వాత హైలో పెట్టుకొని క్రిస్పీ క్రిస్పీగా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇగో ఇలా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇది కాంబినేషన్ ఆనియన్తో తింటే చాలా బాగుంటుంది. అలాగే మీకు నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్. చికెన్ పకోడీ చాలా టేస్టీగా వచ్చాయి నేను చేస్తే. అలాగే నా వీడియోస్ నచ్చితే like and share, subscribe my YouTube channel friends. Bye.